ఆరారా కౌగిలి చేయ. జై రామ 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 రామ. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక జగత్ రక్షక రక్షించుకు తండ్రి రక్షించుము. శ్రీరాఘవం శ్రీరాఘవం దశరథాత్మజమ ప్రమేయం సీతాపతి రఘుకులాన్వయ రత్నదీపం ఆజానుబాహు అరవిందదలాయతాక్షం రామం నమామి నమామి నమామి. దశరథ నందన రామ రామ దశరథ నందన రామ దశరథ నందన రామ రామ దశరథ నందన రామ దశరథ నందన దశముఖ మర్దన దశరథ నందన దశముఖ మర్దన శశి సమవదన రామ దశరథ నందన రామ సురలును మునులును నిదరి చెరగా సురలును మునులును నిదరి చెరగా దర్శన వసగిన పట్టాభిరామ దశరథ నందన రామ అయోధ్య జనులందరికీ అయోధ్య జనులందరికీ
వరద అయోధ్య జనులందరికీ
పరమము మూర్తిర పట్టాభి రామ దశరథ నందన రామ.
దశరథ.
రామ దశరథ నందన రామ.
ఘోర తాటకి మర్దన రామ, ఘోర తాటకి
ఘోర తాటకిని దూచిన రామ
ఘోర తాటకి మర్దన రామ, అసుర వినాశక అనంత రామ.
ఘోర తాటకిని దూచిన రామ
కబల్ద కాటు కబల్దన రామ, ఘోర తాటకి మర్దన రామ, అసుర వినాశక అనంత రామ. జై జై రామ్ జానకి రామ్ పట్టాభిరామ్ పావన నామ దశరథ నందన రామ.
రామ దశరథ నందన రామ.
జై రామ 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 రామ.
రాజపట్నం నుంచి రాజులు వచ్చిరి తందానా.
రాజపట్నం నుంచి రాజులు
నాగపట్నం నుంచి రాజులు వచ్చిరి ఇల్లంత కుంటాన విత్తనం తెచ్చిరి దుండ్ర పెళ్ళిన దుక్కులు దున్నిరి మొగిలి బండన మొలక పోసిరి ఆలారాన అలుకులు చేసిరి కవ్వరాన కలుపులు వచ్చిరి కొయ్యన గొండన కోతలు కోసిరి కమ్మరి పెళ్ళిన కట్టలు వచ్చిరి కుమ్మరి పెళ్ళిన కుప్పలు పెట్టిరి.
కుమ్మరి పెళ్ళిన కుప్పలు పెట్టి
కుమ్మరి పెళ్ళిన కుప్పలు పెట్టిరి తందా.
కుమ్మరి పెళ్ళిన కుప్పలు పెట్టి
రాజపట్నం నుంచి రాజులు వచ్చిరి ఇల్లంత కుంటాన విత్తనం తెచ్చిరి దుండ్ర పెళ్ళిన దుక్కులు దున్నిరి మొగిలి బండన మొలక పోసిరి ఆలారాన అలుకులు చేసిరి కవ్వరాన కలుపులు వచ్చిరి కొయ్యన గొండన కోతలు కోసిరి కమ్మరి పెళ్ళిన కట్టలు కట్టిరి కుమ్మరి పెళ్ళిన కుప్పలు పెట్టిరి. కుమ్మరి పెళ్ళిన కుప్పలు పెట్టిరి తందానా.
కుమ్మరి పెళ్ళిన కుప్పలు పెట్టి
కుమ్మరి పెళ్ళిన కుప్పలు పెట్టిరి బ్రాహ్మణ పెళ్ళిన బంతులు కట్టిరి అంత పెళ్ళిన వడ్లు పట్టిరి ధర్మపురికి దంచబోసిరి పెళ్ళిన బియ్యము కొలిసిరి వేముల వాడకు ఎచ్చి పట్టినారు తందానా.
వేముల వాడకు ఎత్తి వచ్చినారు.
వేముల వాడకు ఎచ్చి వచ్చినారు తందాన.
వేముల వాడకు ఎక్కి వచ్చినారు తందానా.
వేముల వాడకు ఎచ్చి వచ్చిరి, ఎండ పురాణ ఎసర్లు తెచ్చిరి, శ్రీలంచన సిబ్బులు తెచ్చిరి, సర్వపురం పోయి సాట్లు తెచ్చిరి, ఆకునూరి కాడ ఆకులు తెచ్చిరి, పుల్లనూరి కాడ పుల్లను తెచ్చిరి, ఇదే పెళ్లిల ఇస్తారు గుట్టిరి తందాన.
ఈదుల పెళ్ళిన ఇస్తాలు గుట్టిరి తందానా.
ఈదుల పెళ్లిన ఇస్తారు గుట్టిరి తందాన.
ఈదుల పెళ్ళిన ఇస్తాలు గుట్టిరి తందానా.
ఈదుల పెళ్లిన ఇస్తార్లు గుట్టిరి, చర్ల పెళ్లిన చేతులు కడిగిరి, అక్క పెళ్లిన స్నానాలు చేసిరి, బట్టు పెళ్లిన బట్టలు కట్టిరి, భోగం వాడన బొట్టు పెట్టిరి, భోజన పెళ్లిన భోంచేసిరి, మామిడి పెళ్లిన మంచాల బండిరి, బండారు పెళ్లిన బర్రున విత్తిరి, గోవింద పూరాన గోసులు తీసిరి, ఎండ పూరాన ఏరిగి వచ్చిరి, గుళ్ళి చెర్లన గుద్దలు కడిగిరి తందాన తందాన.
తందానా బలి దేవనందనానా.
అబ్బో అని పోతేమో నా మీద కత్తండి.
ఓయి కపసేనలారా, మా వృత్తాంతము మా జననీ జనకుల నామధేయము సవివరంగా వినం చేయమంటివా?
చెప్పండి
వాయుసుతుడు ఆంజనేయుడను మా శ్రేయుడ వాయుసుతుడు ఆంజనేయుడను వాయుసుతుడు ఆంజనేయుడు మా శ్రేయుడ వజ్రకాయుడరా. ఈ ఎడభూమి జనాభ వాయక భజనలు చేయుదురా. వాయుసుతుడు ఆంజనేయుడను మా శ్రేయుడ వజ్రకాయుడరా. ఈ ఎడభూమి జనాభ భజనలు వాయక భజనలు చేయుదురా. విన్నావా?
అయ్యా.
వాయుసుతుడను. వాయువు అంటే గాలి, గాలిదేవుని కుమారుండను.
గాలి గాలి. ఆహా, మీ పేరు
ఆంజనేయుడు అంటారు, హనుమంతుడు అంటారు.
ఆంజనేయుడు. మీ తల్లి పేరు హనుమంతుడు.
అంటే నీదేవి మా తల్లి.
అరే వీడు పోతాడా ఉంటారు నా మీద కత్తాండు.
వాయుసుతుడు ఆంజనేయుడను మశ్రేయుడ భద్రాకాయుడన. ఈ ఏడ భూమి జనాభక భజనలు ఆ శ్రీరామచంద్రుని భజనలు చేసేటి వాడిని. లంఘించి లవణ దాటి లంకలో లంఘించి లవణాబ్ది దాటి లంక లోపల నువ్వు దచ్చితిరా.
లంకితీలో
లోపల అందువల్ల సీత ఎక్కువ లంగించి లవణ లంగించి లవణ <laughs>
లోపల అంగువాడు సీత
చిచ్చుకుమంటది పండ్లు గిల్లిస్తుంది.
చిసుక్కుమంటది పండుగలు ఇస్తుంది పట్టణంలో చిన్న కోతి.
ఇసుకుమంటది పల్లి గిలిస్తది పట్టణముల చిన్న కోతి.
చిసుక్కుమంటది పండుగలు ఇస్తుంది పట్టణంలో చిన్న కోతి.
పోయి విభీషణ వడరైగ వినుమా, నేరుపుతోడ నీకును చెప్పెదాను. అంజలి నా తల్లి అలి నీలవేణి, అంజలి నా తల్లి అలి నీలవేణి, కేసరి మా తండ్రి కీర్తివంతుడు, కేసరి మా తండ్రి కీర్తివంతుడు, హనుమంతుడను నేను అరికింకరుడా, హనుమంతుడను నేను అరికింకరుడా, చలువుగా శ్రీరామ సేవకుడా వినరా. విన్నావా?
అయ్యా చెప్పండి.
మా తండ్రి కేసరి అంటే గాలిదేవుడు, మా తల్లి అంజనీదేవి.
ఆ
వారి గర్భ శుక్త ముక్త ప్రణప్రదాయకుండను నా పేరు హనుమంతుడంటారు, ఆంజనేయుడు అంటారు.
ఆ ఆ
హనుమంతుడనే పేరు ఎలా సార్థకమయ్యాదంటే నాకు
హనుమంతుడనే పేరు ఎలా వచ్చాది?
పుణ్యాత్ములందరూ చప్పట్లు కొట్టండి. మా తల్లి కళ్ళు లేని కబోది, మా తల్లి కళ్ళు కనిపించవు, గుడ్డిది.
ఆ ఆ ఆ
నేను పుట్టగానే అమ్మా ఆకలేస్తుందమ్మా అని అడిగానట.
ఆ
నాయనా నేను కళ్ళు లేని కబోదిని, నేను ఎక్కడికి వెళ్ళి నీకేం తెచ్చి పెట్టాలి కొడుక?
ఆ
ఎక్కడ ఎర్రగా కనిపిస్తే దాన్నే పండు అనుకుని మృంగు అనేది మా తల్లి.
ఆ
ఎప్పుడైతే ఎక్కడ ఎర్రగా కనిపిస్తుందో అదే పండు అనుకొని మృంగు అంది మా తల్లి.
ఆ
పండు అనుకొని మృంగితే నీ కడుపు నిండుతుంది కొడుక అని చెప్పినా, నేను పుట్టే పుట్టుకతోడనే బాలభాస్కరుడైన సూర్యుడు రగరగరగరగరగ వెళ్తున్నాడు, ప్రకాశిస్తున్నాడు సూర్యుడు.
ఆ ఆ ఆ ఆ
అరే ఇదే మా అమ్మ చెప్పిన పండు, ఇదే కావచ్చు అని ఎగసి ఉనికి ఆ సూర్యుని గబాలించాను.
ఆ ఆ సూర్యుణ్ణే మింగావు.
అంటే మృంగాను, సూర్యుని మృంగాను. పండనుకొని సూర్యుణ్ణే మృంగాను.
ఆ
మృంగిన ప్రపంచమంతా చీకట్లు కమ్ముకున్నాయి.
ఆ
సురది 33 కోట్ల దేవతలు ఆచార్య చిత్తులయ్యారు.
ఆ ఆ
ఏంటి సూర్యుడు ఎక్కడ వెళ్ళాడు? పగలంతా వెలుగునిచ్చే సూర్యుడు లేడే, పగలంతా చీకటిగా ఉంది, సూర్యుడు ఎక్కడికి వెళ్ళాడు అని తెలుసుకొని ఓహో పవనసుతుడు మింగాడా సూర్యుణ్ణి, ఆంజనేయుడు మింగాడాయని సురధి 33 కోట్ల దేవతలు ఏకమయ్యి దేవేంద్రుడి వద్దకి వెళ్ళి ఓ దేవనాయక సూర్యుణ్ణి మృంగాడు ఆంజనేయుడు అని పలికినా వాడికింత అహంకారం, ఆ సూర్యుడిని మిరుగుతాడా పుట్టే పుట్టుకతోడని అని వాని వేయి వంతులు కలిగిన వజ్రాయుధాన్ని తీసి నా పైకి విసిరివేశాడు దేవేంద్రుడు.
ఆ ఆ ఆ
దేవతలకు దొర ఇంద్రుడు. అతడు పట్టుకునే వజ్రాయుధాన్ని, 1000 వంతులు కలిగిన వజ్రాయుధాన్ని విసిరి కొట్టాడు నా పైకి.
ఆ
విసిరి కొడితే నా యొక్క దవడకు వచ్చి తాకాది.
ఆ
దవడకు తాకినందుకే పొడుగయ్యాది నా మూతి. దేవేంద్రుని దెబ్బ వల్లనే పొడుగయ్యాది, సాగాది నా మూతి సాగాది.
ఆ
సాగినా అణువు అంటే దవడ, అణువు అంటే దవడ.
ఆ
దవడకు తగిలినందుకే హనుమంతుడనే పేరు సార్థకమయ్యాది. దవడకు తలిగి మూతి సాగినందుకే హనుమంతుడనే పేరు సార్థకమయ్యాది.
అవునవును.
నా పేరు హనుమంతుడంటారు.
ఆ అంజలీదేవి.
మా తల్లి పేరు అంజలీదేవి, నా తండ్రి పేరు కేసరి అంటే గాలిదేవుడు. లంగిటీలో నది దాటి అంగుకాడు సీతంగనకు, అంగుకాడు సీతంగనకు రఘుపుంగమ ముత్తికనిచ్చిదిరా.
లంకితీలవన విధాత లంక లోపల
విన్నావా? మా మేనమామలు ఇద్దరు,
మీ మేనమామలు ఎవరు స్వామి?
వాలి సుగ్రీవుడు,
వాలి సుగ్రీవులే పిల్లలు.
ఇద్దరు మేనమామలు.
ఆ
మేమంతా మా పెద్ద మామ కింద మంత్రులుగా ఉన్నాం.
ఆ
ఉంటే మా పెద్ద మామకు మా చిన్న మామకు జగడం వచ్చాయి.
వాలి సుగ్రీవులకు.
వాలి సుగ్రీవులకు జగడం పడ్డాది.
ఆ
మాయాసురుడనే రాక్షసుడు వచ్చి యుద్ధానికి పిలిచాడు.
ఆ
యుద్ధానికి పిలిచిన వాడిని చంపడానికి ఇద్దరు వెళ్ళారు.
ఆ
ఇద్దరు వెళ్ళి ఆ యొక్క మాయ రాక్షసుడు కొండ గుహలో దూరాడు, ఒక్క గుట్ట దొనలో దూరాడు.
ఆ
వాణ్ణి చంపుతాను తమ్ముడా, నీవు ఈ దొనబాకిడి కాడ కూర్చుండమని 7 గిరులు గీసి మా చిన్న మామను కూర్చుండబెట్టి పెద్ద మామ వెళ్ళిపోయాడు.
ఆ ఏది వాలి లోనికి వెళ్ళాడు, సుగ్రీవుడు ద్వారము కాడ ఉన్నాడు.
లోనికి వెళ్ళాడు. చిన్న మామేమో ద్వారం కాడ ఉన్నాడు.
ఆ
వెళ్ళినటువంటి వాలి వాణ్ణి చంపి 6 నెలలు ఆ గుహల్లే పండుకున్నాడు. వెళ్ళగా ఏమని చెప్పాడు తమ్ముడు సుగ్రీవ, ఒకవేళ ఆ రాక్షసుని చేతిలో నేను చచ్చినట్టయితే నా రక్తము తెలుపుగా వస్తుంది. ఆ సుగ్రీవా, ఆ సుగ్రీవా, ఆ సుగ్రీవా అని 3 కేకలు పెడతాను.
వెల్
ఆ చచ్చే ముందు 3 కేకలు పెడతాను, నా రక్తము కాస్త తెలుపుగా వస్తుందని చెప్పాడు.
ఆ
ఆ మాట రాక్షసుడు విన్నాడు.
ఆ
కామరూపులు రాక్షసులు మాయమారులు. అరే వాలి అన్ని వాణ్ణి ఎప్పుడైతే చంపాడో ఆ సుగ్రీవాయని 3 కేకలు పెట్టాడు. వాని రక్తము తెల్లగా వచ్చింది. మా అన్నే చావచ్చు, కేకలు పెట్టిండు మా అన్న, రక్తము తెల్లగా వస్తుంది, మా అన్నే చచ్చిందని కిష్కిందకు వచ్చి తారాదేవిని విధవను చేసి ముండ రూపము ధరింపజేసి అతడు పెద్ద మంత్రిగా ఉండి సుగ్రీవునికి రాజ్యము కట్టి రాజ్య పరిపాలన చేస్తున్నాడు.
ఆ ఏయ్ ఆ
సుగ్రీవుడు అంగదునికి రాజ్యం కట్టాడు.
అంగదునికి రాజ్యాది ఆ
సుగ్రీవుడు పెద్ద మంత్రిగా ఉండి రాజ్యాన్ని నడిపిస్తున్నాడు.
నడిపిస్తున్నాడు.
మా పెద్ద మామ రాక్షసుని చంపి 6 నెలలు ఆ గుహలోనే నిద్రపోయి ఇక 6 నెలల తర్వాత ఇంటికి వచ్చి చూసేసరికి మా పెద్ద అత్త విధవ అంటే ముండరాలయ్యింది. ఏంటే నిన్నెవరు ముండగా చేసింది ఎవరు? నేనున్నానుగా, బ్రతికే ఉన్నానుగా, నువ్వేలా ముండ వస్తావు? మీ తమ్ముడు వచ్చి నీవు చచ్చావని మీ తమ్ముడు నన్ను ముండగా చేస్తాడు, ఈ రాజ్యాన్ని ఏలుతున్నాడని చెప్పినా మా చిన్న మామను మమ్ములందరినీ గెదివినా మేము ఒక పర్వతం పైకి వెళ్ళాం,
ఆ ఆ
మతంగాగిరి పర్వతానికి వెళ్ళాం.
ఆ
ఆ పర్వతం పైకి మా పెద్ద మామ రాడు.
రాడు.
ఒకవేళ వచ్చినా అతడి తల పగిలి తెస్తాడు, ఆ శాపం ఉంది.
ఆ మతంగగిరి పర్వతం పైకి వస్తే
అప్పుడు మేము ఆ యొక్క గుట్టపైన ఉండగా రామలక్ష్మణులు సీతాన్వేషణలో వస్తున్నారు, సీత జాడలో వెతుక్కుంటూ వస్తున్నారు.
ఆ
వస్తుంటే మా చిన్నమామ ఏం చేశాడు, హనుమా ఎవరో ఇద్దరు వస్తున్నారు, మరి మా అన్న వాలిగిట్ట తోలుతాడా నన్ను చంపమని, కాస్త నువ్వు వెళ్ళి వాళ్ళ జాడ కనుక్కోపో, వాళ్ళు ఎవరైతారో తెలుసుకోపోమని నాకు చెప్పారు.
ఆ ఆ
చెప్పితే నేను ఈ రూపమున వెళ్ళలేదు, భట్టు రూపం అంటే బ్రాహ్మణ రూపమున వెళ్ళాను.
ఆ
అది ప్రథమ నేను రాముని నా కళ్ళతో చూడడం. చప్పట్లు వేయండి పుణ్యాత్ములందరూ. అది ప్రథమ రాముని నా కళ్ళతో చూడడం. బ్రాహ్మణ రూపముతో వెళ్ళాను.
ఆ
వెళ్ళి సాష్టంగా నమస్కరించాను. నన్ను గుర్తుపట్టి, హనుమ ఏందయ్య ఈ మాయవేషము, నువ్వు హనుమంతుడివి కదా, ఎందుకు కట్టావి మాయ వేషము అని అడిగాడు. వివరమంతా చెప్పాను. మా పెద్ద మామ పంపిస్తున్నారా మిమ్మల్ని, మీరు ఎందుకు వస్తున్నారు, మీరెవరు అంటే, నేను రాముడను, నా దంటకు తమ్ముడు లక్ష్మణుడు, నా భార్య సీతదేవిని ఎవరో ఎత్తుకుని వెళ్ళారు, సీతజాడల్లో తిరుగుతూ తిరుగుతూ ఈ గుట్టపైకి వచ్చాము అన్నాడు రాముడు.
అవును.
అప్పుడు నన్ను ఆలింగనం చేసుకున్నాడు రామచంద్రుడు.
ఆ
ఆలింగనం చేసుకుని నన్ను తీసుకొని వచ్చి మా చిన్న మామకు కలిసి వాళ్ళిద్దరు ఏమని అభయం చేసుకున్నారు, అస్తభయము, మా అన్న నువ్వు చంపు, సీత జాడలు నేను తెస్తాను,
ఆ బిడ్డ మమ్మీ
మా అన్న అయిన వాలిదీరుని నీవు చంపు, నీ సీత జాడను నేను తీసుకుని వస్తానని ఆ యొక్క రామునికి మాట ఇచ్చాడు మా చిన్నమామ సుగ్రీవుడు.
ఆ సుగ్రీవుడు
అగ్ని ప్రమాణం చేసుకున్నాడు.
ప్రమాణం చేసుకున్నాడు. రాముడు మాట తప్పకుండా వాడిని చంపాడు.
ఆ
మా పెద్ద మామను చంపాడు రామచంద్రుడు. చంపి, నేను మీ అన్నను చంపాను, మరి నా భార్య సీత జాడలు నువ్వు తేవాలి, ప్రమాణం చేశావు కదా అని చెప్పితే మా కోతుల సైన్యాన్ని అందరినీ పిలిచాడు.
ఆ ఆ ఆ
సుగ్రీవుడు పిలిచి, ఎవరైతే మీలో బలవంతులు ఉన్నారో సీత జాడలు తీసుకుని రాండి అని చెప్పాడు.
ఆ ఆ
రాముడు కూర్చున్నాడు. ఎవరు వెళ్ళనంటారు, నా చేత కాదు అంటే నా చేత కాదు, ఎక్కడ ఉంది సీత? లంకలో ఉంది.
ఆ ఆ
జటాయువు చెప్పాడు, లంకలో ఉంది సీతాదేవి, ఆ సీతను చూసి రావాలే, మీలో బలవంతులు ఎవరని 72,000 కపీసేన బలగాని మా కోతల సైన్యాన్ని అందరినీ పిలిచాడు శ్రీరామచంద్రుడు.
ఆ
అందరము వెళ్ళి ముకిలి సహస్రులమై కూర్చున్నాము.
ఆ
ఎవరు వెళ్తారు? ఎవరు వెళ్ళనంటారు.
నా చేత కాదంటే నా చేత కాదు. హనుమా ఇలా రా అని పిలిచాడు. శ్రీరామచంద్రుడు అంత ఆ సైన్యములో హనుమా ఇలా రా అన్నాడు. తిన్నగా వెళ్ళాను తోక ఊపుకుంటూ. నా తలపైన తన చేతులు పెట్టి దీర్ఘాయురస్తు హనుమా, నీవే వెళ్ళగలుగుతావు, తప్పకుండా లంకలో నీవే చూస్తావు అని నాకు దీవనాబలంబు సంగి నేను నీ అందులో ఉంటాను అని అతని వేలుకున్నటువంటి ముద్ర కంటే ఉంగరము నా యొక్క చేలము కొంగునకు కట్టి నన్ను దీవించి పంపించాడు.
ఆ ఆ ఆ
సప్త ఏడు సముద్రంలో లంకికి దాటాను. దాటి లంకలో అడుగు పెట్టాను.
ఆ
లంకలో పెట్టి వాని తోటలు పేటలల్లా సర్వనాశనం చేశాను.
ఆ
ఎక్కడిదో కోతి వచ్చిందని భటులు వెళ్ళి చెప్పారు. మన తోటలన్నీ నాశనం చేస్తుంది, మొదలు వీకి మొదలు వీరికి పెడుతుంది, కొసలు కిందికి చేస్తుంది, పండ్లన్నీ రాలుపుతుంది, అల్లకాలంలో చేస్తుంది కోతి అని వెళ్ళి భటులు చెప్పారు.
ఆ
చెప్పిన ఎప్పుడైతే కోతి వచ్చారో మన నగరంలో ఉన్నటువంటి చీరలు, ఆడవాళ్ళు కట్టుకునే చీరలు, బట్టలు పేగు కానుడు తెచ్చి వాని తోకవు చుట్టి వానికి నిప్పట్టు పెట్టండి అన్నాడు.
ఆ ఆ
ఎవరు? రావణాసురుడు. రావణాసురుడు చెప్పినట్టుగానే భటులు వచ్చి నా తోకకు చీరలు చుడుతున్నారు. చుడుతుంటే పెంచుతున్నాను, చుడుతుంటే పెంచుతున్నాను.
ఆ
ఊరిలో ఉన్న బట్టలన్నీ చుట్టారు.
ఆ
ఆ లంకాపురి పట్టణంలో ఉండబడినటువంటి బట్టలన్నీ తెచ్చి నా తోకకు చుట్టారు.
ఆ ఆ
చుడుతుంటే పెంచుతున్నాను. అయ్యా అన్ని చుట్టినాము, ఇంకందడం లేదు తోక అని చెప్పారు.
ఆ
ఒరే సీత అశోక వృక్షం కింద ఉంది, సీత కట్టుకున్న చీరను విప్పి వాడి తోకకు చుట్టండి అన్నాడు. అప్పుడే ముడుచుకున్నాను. ముడుచుకోగా నా తోకకు నిప్పంటు పెట్టారు. చూసి రమ్మంటే లంకనంత కాల్చి సీతమ్మకు ఉంగరం ఇచ్చి సీత శిఖలో ఉన్న శిరోరత్నాన్ని తెచ్చి శ్రీరామచంద్రునికి ఇచ్చాను.
ఆ ఆ ఆ
విన్నావా?
లంకితీలవన
అంగుగాను సీతాంగనకు, అంగుగాను సీతాంగనకు రఘుపుంగవ ముద్రికనిచ్చితిరా.
అంకుగాను సీతాంగనకును రఘుపుంగవ ముద్రికనిచ్చితిరా.
ఆ వాయుసుతుడు ఆంజనేయుడను మా ప్రియుడ వజ్రకాయుడరా. విన్నావా? ఎప్పుడైతే ఆ సీతను చూసి వచ్చి రామచంద్రునికి చెప్పాను, మా కోతులను పిలిచి సముద్రం పైన వారధి కట్టాడు.
ఆ వంతెన గావించాడు రామచంద్రుడు.
వారధి అంటే వంతెన, అచ్చ తెలుగులో వంతెన. మేము కోతుల సైన్యం వెళ్ళి గుట్టల గుట్టల తీసుకొచ్చి వేసాము సముద్రంలో.
ఆ
ఉడత పిల్ల కూడా సాయం చేసింది రామచంద్రుడు.
ఆ
ఉడత వచ్చి నీళ్ళల్లో తడి చేసుకొని మళ్ళీ వెళ్ళి పొడి ఉష్కలో మునిగి ఆ ఉష్కను తెచ్చి ఆ రాళ్ల పైన దొక్కుతుంది. ఉడత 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 ఇలా చేసి వారధి కట్టి ఆ వారధి నుండి దాటి లంకను వచ్చి రావణ పుత్రవర్గాన్ని అంత చంపాము.
ఉడత ఆ ఆ
9 లక్షల మందిని చంపాము మనుమలను.
మనుమలు.
విన్నావా?
ఆ
వాని పుత్రవర్గాన్నంతా నాశనము చేసి శ్రీరామలక్ష్మణులు అలసిపోయి ఇక గాఢ నిద్రలో ఉన్నారు, పడుకొని ఉన్నారు.
లక్ష మంది కుమారులు ఆ
తెల్లవారితే రామారావణ యుద్ధము. 10 శిరస్సులు 20 శిరస్సులు, 10 శిరస్సులలో 9 శిరస్సులు నరికాడు, 20 చేతులలో 18 చేతులు నరికాడు. ఒక తల 2 చేతులే మిగిలాయి వాడికి. తెల్లవారితే శ్రీరామచంద్రుడికును రావణాసురుడికి యుద్ధము. ఆ యుద్ధంలో రాముడు చావడమా, రాముడి చేతిలో ఆ యొక్క రావణుడు చావడమా? అందుకని పడుకొని గాఢ నిద్రలో పడుకొని ఉన్నారు. వారి కావలిగా నేనున్నాను. నా పేరు ఆంజనేయుడు. నా కథా నిదానమంతా ఇంత.
మీ చిత్తం స్వామి.
ముచ్చట.